నమస్తే అండి. నేను నాకు కొంచెం కాలు నొప్పి వచ్చిందని మీకు తెలుసు కదా, మట్టి అది నేను కలపట్ల ఇప్పుడు దాకా నా దగ్గర ఉన్న వాటితోనే నేను చేసుకున్నాను. నాకు ఇప్పుడు పశువుల ఎరువు అవసరమయ్యి అంకుల్ని తీసుకెళ్ళమంటే చాలా దూరం వెళ్ళాలి ఎందుకులే అని నాకు సడన్గా గిరీష్ గుర్తొచ్చాడు. ఎందుకు అంటే తను నాకు ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ మెసేజ్ పెట్టాడు, మీకేమన్నా ఉపయోగపడుతుందేమో ఘనజీవామృతం అంటే. ఇప్పుడు నా దగ్గర ఎరువులు ఉన్నాయి, నేను తర్వాత చూస్తాను, బిజీగా ఉన్నాను అన్నాను. అనుకోకుండా ఆకుకూరలు అవి పెంచాలి, వాళ్ళది క్యాటలాగ్ ఊరికే చూసాను, నాకు పంపించింది, ఎప్పుడో పంపించింది వాట్సాప్లో. నాకు రీజనబుల్ రేట్స్గా ఉన్నాయి, మనం ఈజీగా తెప్పించుకోవచ్చు. ఘనజీవామృతం కిలో ఎనిమిది రూపాయలు అన్నారు, పాటింగ్ మిక్స్ కూడా ఎనిమిది రూపాయలు చెప్పాడు, ప్రాసెస్ కోకోపీట్ సిక్స్ రూపీస్ చెప్పాడు. అంటే మన రైతులకంట అది. పంచగవ్య నైంటీ రూపీస్ చెప్పాడు, గ్రోత్ ప్రమోటర్గా ఉపయోగపడుతుంది.
అవును మేడం. ఐదర్ స్ప్రే చేయొచ్చు, లేదంటే మొక్క మొదల్లో కూడా వేయొచ్చు మేడం.
ఓకే, ఇలా ఎంత కలిపి వన్ is to twenty.
వన్ is to twenty రేషియోలో కలుపుతాం madam. అంటే ఒక లీటర్ ట్వంటీ లీటర్స్ వాటర్లో మిక్స్ చేసి మనకి పైన స్ప్రే చేసినా కింద అప్లై చేసినా మనకి ఏంటంటే ఫ్లవరింగ్ సైజ్ రావడానికి, మనకు పూత అయి రాలుతూ ఉంటుంది కదా మేడం, అది పూత రాలకుండా మనకు బాగా ఎదగడానికి చాలా బాగా పనిచేస్తుంది మేడం.
Okay, పూత రాలకుండా అంటండి స్ప్రే చేస్తే. నేను పంచగవ్య ఎప్పుడో వాడాను, ఈ మధ్యకాలం మన కోడిగుడ్లు వంట నూనెలు ఇదే, అప్పుడప్పుడు ఇది కూడా వాడదాము. చూసారుగా కూరగాయలు కొంటంటే ఎంత రేట్ అవుతుందో. మన ఇంటికి మనకి మంచిగా తెచ్చి ఇలా ఇస్తాంటే కొంచెం ఎక్కువ బిల్లు అయితే తెచ్చిస్తారంట.
అవును మేడం, బల్క్లో తీసుకున్నప్పుడు డైరెక్ట్గా తెచ్చిస్తాం మేడం.
దే ఇక్కడ మనకి కూకట్పల్లి జేఎన్టీ వసంత నగర్ దగ్గర వీళ్ళ షాప్ ఉందంట.
అవును, సిక్స్ సిక్స్టీ పిల్లర్ నెంబర్ ఉంది కదా మేడం మెట్రో స్టేషన్, అక్కడ ఎన్ఆర్ఎస్ఐ కాలనీ దగ్గర అండి.
వీళ్ళని సిక్స్ సిక్స్టీ సిక్స్ సిక్స్టీ పిల్లర్ దగ్గర అంటండి వసంత నగరు.
అవునవును.
మీకు ఫోన్ నెంబర్ తనే చెప్తాడు. ఆ ఫోన్ నెంబర్ చెప్పు గిరీష్,
నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine one eight two double four three zero seven one అండి.
మళ్ళీ చెప్పు ఇంకోసారి.
Nine one eight two double four three zero seven one అండి.
ఏమండి, నేను ఎప్పుడు మీ అందరికీ తెలుసు ప్రమోషన్ చేయనని. ఎందుకు అంటే నేను చెప్పాను కదా, ఒక్కొక్కసారి ఎరువు తీసుకోవాలంటే మీ అంకుల్ నాలుగైదు సార్లు బతిమాల్సి వస్తుంది. అంకుల్ తీసుకెళ్ళినా వాళ్ళు ఇవ్వట్లా, వాళ్ళు నిద్రపోతున్నాం మళ్ళీ రండి రండి అంటే ఈ బాధలు ఎందుకని నేను డ్రమ్ముల్లో ఆకులు మన మిద్దె తోటలో నుంచి ఏదొచ్చినా బయటికి ఇవ్వకుండా నేనే ఎరువు చేసుకుంటున్నా. కానీ మొక్కలన్నిటికీ ఇప్పుడు ఎరువు ఇవ్వాలి, జీవన ఎరువులు ఇచ్చేసాను నేను. ఇప్పుడు మొక్కలకి కొంచెం కొంచెం మన ఘనజీవామృతం ఇచ్చేద్దాం, ఇక మనం ఈ ఎరువుల కోసం తిరగకుండా అని గిరీష్తో మాట్లాడాను. సరే ఎమ్మటే నిన్న ఫోన్ చేశాను, వాళ్ళే తెచ్చిచ్చేశారు. నేను మరలా మొక్కల్లో మట్టి కలిపేటప్పుడు మీకు చూపిస్తాను. ప్రగతి రిసార్ట్స్ దగ్గర అంట, ఒకసారి వెళ్ళి నాకు కూడా ఇంట్రెస్ట్ చూసి వస్తా తప్పకుండా. మీకు అక్కడికి వెళ్ళినప్పుడు వీడియో చేస్తాను.
మీకు డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తాను. చాలామంది నేను తెప్పించుకుంటే ఆంటీ నాకు కావాలి అని అడుగుతున్నారు. ఇంకొకటి, నేను దోశ పెనం తెప్పించుకుంటే కొంతమందికి రాలేదని మెసేజ్లు కామెంట్స్ రాస్తున్నారు. మరంట మీ దగ్గరికి వస్తే కొరియర్ మీ ప్లేస్లో కొరియర్ లేదంట, అందుకని తిరిగి వాళ్ళకి వెళ్ళిపోయినాయి అంట. రిటర్న్ మీకు పోస్ట్లో వేసారంట. కొంతమందికి ఫ్రైడే వేసారంట, కొంతమందికి మండే వేస్తారంట. మీరెవరు కంగారు పడొద్దు పద్మాంటి, తప్పకుండా మీ కుటుంబ సభ్యులకి అందరికీ పంపించేస్తాం అన్నారు. మరి నేను కొంటే మీరు ఇంతమంది కొంటారని వాళ్ళు షాక్ అయ్యారు. అంతమంది కొన్నారంట దోశ పెనాలు. నాకు చాలా హ్యాపీగా ఉంది. అందుకే నేను ఎప్పుడు మీకు తెలుసు నేను ప్రమోషన్ చేయను, జెన్యూన్గా ఉంటేనే మీకు చెప్తాను. ఇదిగోండి చూద్దాము ఎలాగో ఓపెన్ చేయ గిరీష్ అంటే ఓపెన్ చేశారు. ఇదిగోండి ఘనజీవామృతం.
అదంతా మొత్తం ఆవు పేడలో మనకి బెల్లం, ఉలవపిండ్లు, చెరుకు రసం, మజ్జిగ, గుమ్మడికాయ రసం ఇలాగ ఇవన్నీ కలిపి కల్చర్స్ యాడ్ చేసి తయారు చేస్తాం మేడం.
ఓకే, వీటిల్లో చాలా యాడ్ చేసి మనకి వీళ్ళు తయారు చేశారంట. నేను చూద్దురు కానీ
ఇది ఆల్రెడీ ఉన్న మొక్కలకి బలానికి వేసుకోవడానికి.
బలానికి వేసుకుంటానికి ఇప్పుడు నా మొక్కలన్నిటికీ వేయాలండి. మనం ఈ బ్యాగు రెండు మూడు తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలంట. అదే పది బ్యాగులు తీసుకుంటే మనకి రెండు వందలకి ఇస్తాడంట. నాకైతే పది బ్యాగులు కావాలన్నా. ఇదేమో పాటింగ్ మిక్స్. పాటింగ్ మిక్స్ అయితే చూస్తానికి చాలా బాగుంది. ఇదిగోండి ఇట్లా పట్టుకుంటే మనకి ఇట్లా విడిపోవాలి, ఇట్లా ముద్ద కట్టినట్టు ఉండాలి, ఇట్లా విడిపోవాలి. ఇగో గిరీష్, నేను ఆకుకూరలు వేస్తాను, కొత్తిమీర పాలకూర వేసి చూసి బాగుందంటే ఇక నేను మట్టి మిశ్రమం కలపను, నాకు తప్పకుండా నాకు తెచ్చేసి ఇద్దరు.
తప్పకుండా మేడం. తప్పకుండా. తప్పకుండా మేడం. ఎప్పుడు కావాలన్నా పంపిస్తాం.
కానీ నా దగ్గర మట్టి కూడా అయిపోయింది.
తప్పకుండా అండి.
నేను మా చిన్నబాబు పెళ్ళప్పుడు అందరికీ ఇచ్చేసాను.
అదే.
కోకోపీట్ అండి ఇదేంది.
ఇది మొత్తం కల్చర్స్ అయ్యి యాడ్ చేస్తాం మేడం. అంటే డీకంపోజ్ చేసి ఆవు మూత్రంతో మనకి సాల్ట్ కంటెంట్ ఉంటుంది మేడం రా కోకోపిట్లో, అదంతా తీసేసి తయారు చేస్తాం మేడం.
ఆహా ఓకే. మనం ఒకటే వెరైటీ తినం కదా, ఇప్పుడు గుడ్లు అట్లా మారుస్తూ ఉంటాం కదా. మొక్కలకు కూడా ఈసారి పంచగవ్య వేద్దాం, నా దగ్గర చేసే పని లేకుండా కొంచెం మారిస్తే అవి కూడా మంచిగా తీసుకుంటాయి అని. మనం ఎలా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఇస్తామో సమ్మర్లో అట్లా ఈసారి మారుస్తున్నాను. నాకు కూడా ఇంట్రెస్ట్ ఏట్ల మీద వాటి మీద చూసి మన మొక్కలు అంత బాగా కాయలు కాస్తుంటే ఏముందండి. కానీ నీకు thanks చెబుతున్నా, వెళ్ళకుండా మా అంకులకి తే ఇబ్బంది పెట్టకుండా నువ్వు తెచ్చి ఇచ్చేసావు.
అయ్యో! తప్పకుండా మేడం. అయ్యో! లేదు యాక్చువల్‌గా
ఇంకా రెగ్యులర్ నీ కస్టమర్స్ అవుతాం మేము, నిజమండి.
అయ్యో! తప్పకుండా మేడం. తప్పకుండా అండి.
ఎందుకంటే ఇంత బాగా ఇక నేను ఇంకెక్కడికి తిరగనండి, మీ అంకుల్ని ఇబ్బంది పెట్టను. వీటి కోసం పాపం అంకుల్ పదేళ్ల నుంచి నా మూలాన తిరిగి తిరిగి తెచ్చాము. వాళ్ళు ఏంటంటే మనకి పెద్దగా ట్రాక్టర్ తీసుకెళ్ళమంటారు. ట్రాక్టర్ ఏం చేసుకుంటాం, సంవత్సరానికి మనకి ఇది ఒక పది పదిహేను బ్యాగులు తెప్పించుకున్నాం అనుకోండి, హార్వెస్ట్ అయిపోయినప్పుడల్లా ఈ కొంచెం వేసి పాత మట్టి వేసి మనం పెట్టేయచ్చు. సాయిల్ మిక్సింగ్ అయితే చాలా బాగుంది. కిలో ఎనిమిది రూపాయలంట.
హ్యాపీగా తీసుకోవచ్చు. గిరీష్, మళ్ళీ ఒకసారి నీ నెంబర్ చెప్పు.
మేడం. తప్పకుండా అండి. Nine one eight two double four three zero seven one అండి.
ఓకే, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఇక్కడ బ్రాంచ్ ఉందంటండి. అసలు బ్రాంచ్ ఎక్కడయ్యా?
మాది మెయిన్ బ్రాంచ్ రాజమండ్రి దగ్గర అండి, కడియం దగ్గర. లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి నాన్నగారు అక్కడే చేస్తున్నారండి.
ఓకే
కాకపోతే మాకు ఇటు పక్క న్యాచురల్ ఫార్మింగ్ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడం, ఈ పాలేకర్ న్యాచురల్ ఫార్మింగ్ మెథడ్స్ కానీ, మెయిన్ ఇలా టెర్రస్ గార్డెనింగ్ అయ్యి హైదరాబాద్లో చాలా ఎక్కువ మంది చేస్తున్నారు. సో వాళ్ళందరూ అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ తేవడం ఎక్కువ అవుతుందని వాళ్ళ కోసం ఈ ఇయరే ఇక్కడ సపరేట్గా బ్రాంచ్ స్టార్ట్ చేసామండి.
ఓకే, ఈ ఇయరే బ్రాంచ్ పెట్టారంట ఇక్కడ. అనుకోకుండా నాకు కూడా పరిచయం అయ్యారు. మీకు తెలుసు కదా, ఇంకా మనం పరిచయం అయితే హ్యాపీగా తెప్పించుకుంటాం. Thank you.
తప్పకుండా మేడం. Thank you.
ఓకేనా అండి, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి, బై అండి.